అదే నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలంటే.
జరగాల్సింది జరక్క మానదు. ఇంతకంటే మనం పెద్దగా బాధపడేది వేరే ఏది ఉండదేమో. అందుకే వీటన్నిటికీ అతీతంగా నీ చదువు సాగాలి, సరేనా?
రాజీని కావాలని కోరుకోవడం తప్ప, ఆవిడికి అండగా నిలబడి కన్నీళ్లు తుడవాలనుకోవడం తప్ప.
రెండూ తప్పేరా. ఎందుకంటే రాజీకిప్పుడు పెళ్లి మీద ఆలోచనే లేదు, పిల్లల ఎదుగుదల మీదే ఆలోచనుంది.
నీకు తెలుసు, నాలో ఇంకో ప్రాణి ఊపిరి పోసుకుంటుందని. పెళ్లి కాకుండానే నేను తల్లిని కావడం నీకేసీగానే ఉండొచ్చు, కానీ రేపు నలుగురికి తెలిసిన తర్వాత, పరువు పోయిన తర్వాత నేను చావడం తప్ప వేరే మార్గం లేదు.
ఇదిగో వెతవాటు. ఇదేమాటోరా? అబ్బా, వీడు మాకు మండిపోను. వీడాటో తగలయ్యా. అబ్బా, డబ్బాలో గులకరాలేసినట్టు ఎత్తి పడేశాడు. అబ్బా. అబ్బో, మేడ మీద గదులు కట్టిందే. అయితే రాజీ సంపాదన బాగానే ఉందన్నమాట. ఇంకే కొన్నాళ్ళు ఇక్కడే ఉండిపోవచ్చు. ఎలాగూ పిన్ని వరుసుంది కదా, అమాంతం అల్లుకుపోతా. తులసమ్మ మాటలా.
మైసమా, నేను కోర్టుకు వెళ్తున్నాను.
అమ్మా రాజమ్మ తల్లి, నువ్వే దిక్కమ్మా.
అయ్యో లే పిన్ని, లే, ఊరుకో
తులసమ్మ గారా, ఏంటి మళ్ళీ వచ్చారు?
అయ్యో, రాకుండా ఎలా ఉండగలనే తల్లి? నాకు వెనక ముందు ఎవరున్నారమ్మా?
ఊరుకో పిన్ని, ఏమైంది అసలు?
నా కొడుకులు కోడళ్ళు నన్ను బయటికి గెంటేశారు.
ఆళ్ళల్లో ఆళ్ళకి గొడవలు పెడితే గంట్రా ఏంటి మరి?
అన్నావు నువ్వు, అదే అన్నావు. నన్ను ఈ లోకంలో ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు, ఒక్క నా రాజు తల్లి తప్ప.
ఏంటమ్మా రాజమ్మని తెగ పొగిడేస్తున్నావు, ఏంటి కథ?
ఒసే నీకెందుకే, పని మనిషివి పని మనిషిలా ఉండు. ఎంతైనా రాజీ నా కూతురు లాంటిది. నా తల్లికి నా కష్టాలు చెప్పుకొని వే. అమ్మ రాజీ, నా నెత్తి మీద గొడుగు ఊడిపోయింది కదా, ఈ మాత్రం కనికరం, ఈ మాత్రం కనికరం ఎవ్వరూ చూపించడం లేదు.
నెత్తి మీద గొడుగు ఊడిపోవడం ఏంటమ్మా?
షూ, భర్త చనిపోయాడని పిన్ని చెప్తున్నారు మైసమ్మా.
ఓహో, మొగుణ్ణి గొడుగు అంటుందా?
పిన్ని, నీకిక్కడ ఏ లోటు ఉండదు, ఎన్ని రోజులైనా ఉండు.
అమ్మయ్యా, నాకు బెంగ తీరిపోయిందమ్మా. నా రాజీ బంగారు తల్లి. చూడమ్మా రాజీ, ఈ సంచి అదిగో ఆ చివరి గదిలో పెట్టుకుంటాను.
అయ్యో, అది టోర్ రూమ్ అండి.
తెలుసు, అందుకే అక్కడ పడుకుంటాను.
అయిపోయాం. టోర్ రూమ్లో ఒక్క సామాను కూడా మిగలదు. పప్పులు ఉప్పులు అన్నీ నెలకు సరిపోను రెండింతలు తెచ్చుకోవాల్సిందే.
ఏ ఏంటి నీ మాటలు? మాటలు తినగా రాని. ఏంటి నేను పందికొక్కులు అవన్నీ తినేస్తానా నీ ఉద్దేశం?
సర్లేండి, ఆయన్ని నా నోటితో ఎందుకు చెప్పిస్తారులే గాని ఆ టోర్ రూమ్ తాళం ఎక్కడో పడిపోయింది. మీరు ఆ గదిలో పెట్టుకోండి సామాను.
పిన్ని, ఆవిడ మాటలకేం గాని నీకు ఇష్టం వచ్చిన గదిలో ఉండు, వెళ్ళు.
నా తల్లి, నా బంగారు తల్లి, ఎంతైనా నా రాజీ తల్లి రాజీ తల్లే.
రాజమ్మ, ఈవిడ్ని మళ్ళీ ఎందుకు శారనిచ్చారు? కిందటిసారి చేసిన రాద్ధాంతం మర్చిపోయారా? అందరి మధ్య ఎన్ని గొడవలు పెట్టింది.
ఆవిడ సంగతి నాకు తెలుసు. పోన్లే, మనుషులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండరుగా. పైగా నాకు నా వారంటే ఎవరూ లేరు, ఏదో తోడుగా ఉండిపోతుందిలే.
అది కాదమ్మా, అసలే మీరు ఈ శారంలో ఉన్నారు, ఇంక ఈవిడ ఎన్ని సమస్యలు తెత్తుందో ఏమో.
వదిలే మైసమ్మా, ఆవిడ కొన్నాళ్ళుండి వెళ్ళిపోతుంది. నేను కోర్టుకు వెళ్తాను, ఆవిడ చూసుకో.
అటగేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి. సీతమ్మింటికి శూర్పణకొచ్చింది. ఎన్ని సమస్యలు తెత్తదో ఏంటో ఈ తులసమ్మ.
సార్,
డాక్టర్ జమున ఉన్నారా?
ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు సార్.
ఓ సర్లే, నేను వెళ్తాను.
సార్ వచ్చేస్తారు, వెయిట్ చేయండి.
హాయ్ మహి, ఎంతసేపు అయిందొచ్చి?
హాయ్ జమున, ఇప్పుడే హాఫ్ అన్ అవర్ అయింది.
ఏం చేస్తాం బాబు, ఇలా ఉంటాయి మా డ్యూటీలు.
ఏం లేదు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నా కోసం ఒక గంట స్పేర్ చేయగలవా?
ఐస్ క్రీమ్ ఇప్పిస్తానంటే వస్తాను.
నాదేం పోయింది, బాధపడేవాడు ముఖర్జీ కదా.
వాడెందుకు బాధపడతాడు?
ఏం లేదు, నువ్వు ఐస్ క్రీములు తిని తిని ఇంకా బాగా లావయ్యావనుకో, నిన్ను తీసుకుని మీ ఆయన ఏ షాపింగ్కో ఫంక్షన్కో వెళ్ళాడనుకో, అక్కడ నిన్ను చూసి ఈవిడ మీ వదినగారా అని అడిగారనుకో, అప్పుడు నీకు ఎలా ఉంటుంది? తర్వాత నీ ఇష్టం.
అయితే గెటౌట్, నేను నీతో రానుపో.
అమ్మో, అంత మాట అనొద్దు. చచ్చినట్లు నీకు ఐస్ క్రీములు ఇప్పించి నా బాధ ఏంటో నీకు విన్నవించుకుంటాను.
బాధ ఏంటి? సీరియస్ ప్రాబ్లమా?
అవును,
అయితే చెప్పు.
నా మనసులో మాట ఒక వ్యక్తికి చెప్పాలి.
ఏంటి, ఒక వ్యక్తికి నీ మనసులో మాట నేను చెప్పాలా? అదేదో నువ్వే చెప్పొచ్చుగా.
Jamuna please.
Okay okay okay, చెప్పు, ఏం చెప్పాలి?
ఏమని చెప్పాలో ఎలా మొదలు పెట్టాలో తెలియని పరిస్థితి నాది.
అనగనగా ఒక ఊర్లో ఒక రాజకుమారుడున్నాడు. ఆ రాజకుమారుడు అంటూ మొదలెట్టు.
జమున ప్లీజ్, జోక్ లేకు. ఇది నా జీవితానికి సంబంధించిన ప్రశ్న, నా అంతరంగాన్ని కలవర పెడుతున్న ప్రశ్న.
I'm sorry Mahi, అదేమిటో చెప్పు.
మా ఇంట్లో కొత్తగా చేరిన అమ్మాయి సత్య, ఆమెను పెళ్లి చేసుకోమని ఈ మధ్య అమ్మ నన్ను ఫోర్స్ చేస్తుంది. భర్త నుంచి విడిపోయి ఎన్నో కష్టాలు పడ్డ ఆమెకు ఆమె కొడుకు దారి చూపించాలని అమ్మ ఆరాటం. అలాగే సత్య వల్ల నా జీవితానికి ఒక వెలుగొస్తుందని అమ్మ అభిప్రాయం.
మీ అమ్మ అభిప్రాయంలో తప్పులేదు.
కానీ నా మనసులో సత్య లేదు.
మరెవరున్నారు?
రాజీ.
తెలుసనుకో.
జమున, నా మనసులో రాజీకి తప్ప మరెవరికి స్థానం లేదు.
మరి రాజీ తను కూడా నీలాగా ఆలోచిస్తుందంటావా?
అదే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దానికి నీ సహకార సహాయం కావాలి.
నిజంగా నీకు నా సలహా కావాలా?
అవును జమున, రాజీకి నువ్వు నేను తప్ప ఇంకెవరూ దగ్గర స్నేహితులు ఉన్నారని నేను అనుకోను.
రాజీకి నువ్వు నేను ఇద్దరు మంచి స్నేహితులవే. రాజీకి నేనెంతో నువ్వు అంతే మహి. రాజీ ఎప్పుడూ నిన్ను స్నేహభావంతో తప్ప ఇంకే భావంతోనూ చూడలేదు. నీలో ఏ కల్మషం లేదనుకుని ఎంతకాలం నీతో స్నేహం చేస్తుంది. ప్రపంచం ఏమన్నా పట్టించుకోలేదు. కానీ ఈరోజు నువ్వు ఈ మాట బయటపెట్టావంటే రాజీ తట్టుకోలేదు మహి, నీకు దూరంగా వెళ్ళిపోతుంది. వద్దు మహి, ప్లీజ్. అసలే రాజీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు కూడా దూరం కాకు.
డామిట్, అందరూ ఒకే మాట. నేనేదో తప్పు చేసినట్లు మాట్లాడతారెందుకు? రాజీతో ఉన్న స్నేహాన్ని సహచర్యంగా మార్చాలనుకున్నాను, అది తప్ప. తన కష్టాల్ని నేను తీసుకొని నా సుఖాల్ని తనకివ్వాలనుకున్నాను, అది తప్ప. రాజీ కళ్ళలో నీళ్లు చూసి చూసి విసిగిపోయాను జమున. ఇక కళ్ళలో నీరు రాకుండా కంటికి రెప్పలా కాపాడాలనుకున్నాను, అది కూడా తప్ప.
చూడు మహి, ఏది తప్పో ఒప్పో నిర్ణయించుకోవాల్సింది నువ్వే. ఓ స్నేహితురాలుగా నా సలహా అడిగావు, చెప్పాను. దాన్ని అర్థం చేసుకుంటావో తిరస్కరిస్తావో నీ ఇష్టం.
వెళ్ళి మేడం గారిని పిలుచుకురా.
గట్లనే. ఓ అమ్మా, మేడం ఉన్నదమ్మా.
ఏంటయ్యా, ఎవరు కావాలి? ఏంటే జబర్దస్తి?
ఓయ్, గట్లా కనపడుతున్నాను? దొంగలా కనపడుతున్నానా?
నాకేం తెలుసు నువ్వు దొరవో దొంగవో.
దొంగలా కనపడుతున్నానా?
నీ ముఖం చూస్తే దొంగలా కనపడుతున్నావు.
అమ్మా, ఎంత మాట అన్నావు?
ఏంటి మైసమ్మ గొడవ?
చూడమ్మా, నీతో మాట్లాడాలని లోపలికి దూసుకొస్తున్నాడు.
మళ్ళీ గట్లానే మాట్లాడతావు?
ఏమన్నాను?
మైసమ్మ నువ్వు ఊరుకో. మీరు
నన్ను మా సేటు పంపించండు, నిన్ను పిలుచుకురమ్మన్నాడు.
మీ సేటెవరు? నన్ను తీసుకొని రమ్మనడం ఏమిటి?
అగో ఆ కారులో ఉన్నాడు, నిన్ను తీసుకురమ్మన్నాడు.
ఓ ఆయన కారులో కూర్చోవడం దేనికి? ఇంట్లోకి రమ్మను.
ఆయన రాడు, నిన్నే తీసుకురమ్మన్నాడు.
చూడు, ఆయనకు నాతో మాట్లాడాల్సిన అవసరం ఉంటే ఆయన్నే ఇక్కడికి వచ్చి మాట్లాడు. నాకు ఆయన కారు దగ్గరకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పు.
సరే చెప్తాను.
ఏముంది? ఏం మాట్లాడవే?
ఆమెడికి రాదంట, మిమ్మల్ని రమ్మంది.
సరే ఇక్కడ ఉండు.
రండి సేట్ గారు, కూర్చోండి. ఏం తీసుకుంటారు? Coffee, tea?
వద్దండి.
పర్వాలేదు. మైసమ్మా, ఓ టీ తీసుకురా.
అమ్మా అట్టగేనమ్మా.
చెప్పండి, నాతో ఏదో మాట్లాడాలన్నారట.
ఏం తెలియనట్లు మాట్లాడతారేంటండి? మీరు తీసుకున్న అప్పు విషయం ఏం చేశారు? నేనే మీ దగ్గరికి అప్పు తీర్చమని రావాలా?
అంత గట్టిగా అరవాల్సిన అవసరం లేదనుకుంటాను.
అదేనండి, మొన్న కోర్టులో కూడా చెప్పాను. 30 లక్షలు తీసుకొని ఇప్పటికి 8 నెలలు కావస్తుంది. అరే ఒక్క పైసా కూడా ఇవ్వలేదు మీరు. కనీసం వడ్డీ అయినా ఇవ్వాలి కదా.
ఏ డబ్బు గురించి మాట్లాడుతున్నారు మీరు?
ఏ డబ్బా? మళ్ళీ అదే మాట. నేను మీకు ఇచ్చిన 30 లక్షలండి.
భలేవారే, మీరు నాకెప్పుడు 30 లక్షలు ఇచ్చారు? నేను ఎప్పుడైనా డబ్బు కావాలని మిమ్మల్ని అడిగానా? అసలు మీరు ఎక్కడుంటారో కూడా నాకు తెలీదు.
ఏంటి మీరనేదేంటి? మీరు నా దగ్గర అప్పు తీసుకోలేదనా?
సరిగ్గా అర్థం చేసుకున్నారు.
ఎంత అన్యాయం! మీ పేరు చెప్తేనే నేను అప్పు ఇచ్చానండి.
అది మీ ప్రాబ్లం.
చూడండి, మీరు మీ అబ్బాయి కలిసి ఏం మాట్లాడుకుంటారో నాకు తెలియదు కానీ, లేకపోతే మీరు చెప్పేది నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ, నా డబ్బు మాత్రం నాకు కావాలి.
మీరు డబ్బు ఎవరికి ఇచ్చారో వారిని అడగండి.
30 లక్షలు మీ అబ్బాయి ఎక్కడి నుండి తెచ్చిస్తాడండి?
చెప్పాను కదా సేఠ్జీ, మీ డబ్బుకి నాకు ఏ సంబంధం లేదు.
అలా అంటే అయిపోతుందా? మీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను నేను. నా దగ్గర ఇంటి పేపర్స్ ఉన్నాయి. కేసు వేశానంటే నా డబ్బు నాకు వస్తుంది. నా డబ్బు ఎలా రాబట్టుకోవాలో తెలియనంత పిచ్చివాడిని కాదు నేను.
సేఠ్జీ, నేను లాయర్ని. డబ్బు తీసుకోకుండా సామాన్యంగా ఎవరికి సలహా ఇవ్వను. కానీ ఫ్రీగా మీకు సలహా ఇవ్వనా?
ఏంటది?
మీ దగ్గరున్న ఏ డాక్యుమెంట్ మీద సంతకం నాది కాదు, ఫోర్జరీ అంటే దొంగ సంతకం అన్నమాట. మీరు ఏ కోర్టులో నా మీద కేసు వేసినా చెల్లదు, నా నుంచి ఒక పైసా రాదు
సంతకాలా? దొంగ సంతకాలా? ఎవరివి? మీ అబ్బాయివా?
అనే అనుకుంటున్నాను.
వదలను. అయితే మీ అబ్బాయిని వదలను. ఎలా ఇవ్వడో నేను చూస్తాను. కోర్టులో ఫోర్జరీ కేసు వేస్తాను.
మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి.
ఏదో మీ పేరు చెప్పాడని నమ్మేనే కానీ ఇందులో ఇంత కుట్ర ఉందని తెలుసుకోలేకపోయాను. ఆ మధ్యవర్తి సంగతి, మీ అబ్బాయి సంగతి, ఇద్దరి సంగతి తెలుస్తాను.
షో, చెప్పాను కదండి అంత గట్టిగా అరవాల్సిన అవసరం లేదని.
ఒకటి కాదు, రెండు కాదు, 30 లక్షలు. అయ్యో 30 లక్షలు, 30 లక్షలకు మోసపోయానే.
నిజంగా సమీర్ ఏమైనా చేస్తాడా? అనవసరంగా దొంగ సంతకం అన్న విషయం చెప్పేశానేమో. ఎలాగోలా నేనే డబ్బు కట్టేస్తానని చెప్పేస్తే వద్దు. మహి చెప్పాడుగా, కఠినంగా ఉంటేనే సమీర్కు జ్ఞానోదయం కలుగుతుందని. వేచి ఉంటాను, ఆ రోజు కోసం వేచి ఉంటాను, ఆ రోజు కోసం వేచి ఉంటాను.